అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
ప్రస్తుతం మనతో పాటు లైవ్ కాల్ అందుబాటులో ఉన్నారు JD Lakshminarayana గారు, జై భారత్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, అలాగే మాజీ సిబిఐ జేడీ కూడా. పైగా ఆయన ఇంతకుముందు యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్కి పనిచేస్తున్నారు. ఆయనతో మాట్లాడదాం. ఆపరేషన్ సింధూర్పై ఆయన ఏం చెప్తారో ఒక్కసారి చూద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే నిరుపమ గారు.
సార్, మొత్తానికి యుద్ధం మొదలైంది అని అనుకోవచ్చా? ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ తోటి ఎక్కడెక్కడైతే పాకిస్తాన్ ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళందరినీ తుడిచిపెట్టేయాలి అని చెప్పేసి భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు కనిపిస్తా ఉంది. రాత్రి 1:05 నుంచి 1:30 వరకు కూడా కాల్పులు జరిగాయి అని చెప్పి మన ఆర్మీ అధికారులే ఇప్పుడు ప్రెస్లో మాట్లాడారు. సో దీన్ని ఎలా చూడాలి సార్? అసలు ఆపరేషన్ సింధూర్ ఎక్కడి వరకు వెళ్ళబోతోందని అనుకుంటున్నారు సార్ మీరు?
ఆపరేషన్ సింధూర్ని ప్లాన్ చేసి విజయవంతంగా ఎగ్జిక్యూట్ చేసిన మన భారతదేశ రక్షణ దళాలకు, వారిని మార్గదర్శనం చేస్తూ వారి వెంట ఉన్న ప్రధానమంత్రి గారు, తర్వాత రక్షణ మంత్రి గారు, హోంమంత్రి గారు, తర్వాత national security adviser Ajit Doval గారు, మిగతా వారందరికీ కూడా మొట్టమొదటిసారిగా మనం అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే ఏప్రిల్ 22వ తర్వాత రెండవ రోజున పహల్గాంలో జరిగిన సంఘటన తర్వాత అనేక చర్చలు మనం రోజు టీవీ మాధ్యమాల్లో చూస్తూనే ఉన్నాం. యుద్ధం రాబోతోంది, ఆ తర్వాత ఇక పాకిస్తాన్ ఉండదు, ఇలా రకరకాల చర్చలు జరిగాయి. కానీ స్పష్టంగా ప్రధానమంత్రి గారు పహల్గాంలో జరిగిన సంఘటనలో ఎవరైతే భాగస్వాములయ్యారో వారిని, వారి మద్దతుదారుల్ని, వారి కుట్రలో భాగస్వాములయ్యే వారిని భారతదేశం వదలదు, భూభాగంలో ఎక్కడున్నా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని వారు చెబితే, మన అమిత్ షా గారు వచ్చేసి మిట్టి మే మిలా దేంగే అన్నారు ఆయన. తర్వాత రక్షణ మంత్రి గారు మూతోడికే జవాబు దేంగే అన్నారు. కాబట్టి ఈ విధంగా భారతదేశం యొక్క నిర్ణయం అన్నది చాలా స్పష్టంగా మనకు వెళ్ళింది. ఎప్పుడు కూడా భారతదేశం ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పనిచేస్తుంది. దేశంలో ఉన్న నాగరికులు కానీ వారి మీద కాదు, ఉగ్రవాదం మీద భారతదేశం ఎప్పుడు కూడా ఉక్కుపాదం మోపాలన్న కాంక్షతో ఉంటుంది. కాబట్టి ఈ మధ్య రోజుల్లో అనేక రంగాలు, అంటే మనం జనరల్గా ముప్పేట దాడి అంటే మీరు చూసుకుంటే దౌత్యపరంగా మనం అనేక చర్యలు తీసుకున్నాం. దౌత్యపరంగా వాళ్ళ వీసాలు రద్దు చేయడం, తర్వాత వాళ్ళ ఎంబసీలో స్ట్రెంగ్త్ తగ్గించడం, ఆ తర్వాత వచ్చేసి ఇండస్ వాటర్ ట్రీటీ ఏదైతే ఉందో దాన్ని అబేయన్స్లో పెట్టడం, తర్వాత మన భూభాగాన్ని, మన గగనతలాన్ని వాళ్ళ విమానాలు రానికపోవడం, వాళ్ళ షిప్స్ ఏవైతే ఉన్నాయో నౌకలు మన పోర్ట్లోకి రానివ్వకపోవడం, ఇలా రకరకాల చర్యలు మనం తీసుకున్నాం. ఆ తరువాత దౌత్యపరంగా ఈ చర్యలు తీసుకుంటూ అంతర్జాతీయ స్థాయిలో పాకిస్తాన్ని మళ్ళా ఒకసారి ఎక్స్పోజ్ చేశాం మనం. అంటే ఈ పెహల్గావ్ దాడి వెనకాల, ఈ ఉగ్రవాదుల వెనకాల పాకిస్తాన్ ఐఎస్ఐ మరియు పాకిస్తాన్ దేశం కూడా ఉందని అన్ని దేశాలను మనం చెప్పడం వల్ల సుమారుగా 153 దేశాలు భారతదేశానికి మద్దతుగా పలికాయి. ఆ తర్వాత యునైటెడ్ నేషన్ సెక్యూరిటీ కౌన్సిల్లో నిన్న జరిగిన మీటింగులో పాకిస్తాన్ని మళ్ళా ఏకాకి చేసి వాళ్ళను తూర్పారబట్టారు నిన్న మీరు చూస్తే. ఆ తర్వాత పాకిస్తాన్ పార్లమెంట్లోనే వాళ్ళ ఎంపీలే మాట్లాడారు.
మనదెక్కడ, మనం ఎక్కడ యుద్ధం చేస్తాం, మనం మీ ఎంపీలే రాలేదు ఇక్కడికి, మన దగ్గర డబ్బులు ఎక్కడున్నాయి, ఈ విధంగా మాట్లాడారు.
అవును అవును
సో ఇదంతా కూడా సైకలాజికల్ వార్ఫేర్ అన్నమాట. ఆ తర్వాత వాణిజ్య పరంగా కూడా అనేక చర్యలు, తర్వాత అంతర్జాతీయ సంస్థల నుంచి వాళ్ళకి నిధులు రాకుండా ప్రయత్నాలు కూడా మనం చేస్తున్నాం. జయశంకర్ గారు ముఖ్యంగా మనం ఇక్కడ మాట్లాడుకోవాలి. తర్వాత నిర్మలా సీతారామన్ గారు కూడా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకుతో వాళ్ళతో మాట్లాడడం, తర్వాత FATF అనే సంఘటన ఏదైతే ఉంటుందో ఫైనాన్షియల్ టాస్క్ ఫోర్స్ అన్నది, వాటిని కూడా ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ అంటే ఏ దేశం అయితే ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తుందో, మనీ లాండరింగ్ ను ప్రోత్సహిస్తుందో అటువంటి దేశాలకు బయటి దేశాల నుంచి, బయటి సంస్థల నుంచి నిధులు రాకుండా వీరు చేస్తుంటారు. దాన్ని గ్రే లిస్ట్ అంటాము, తర్వాత వచ్చేసి రెడ్ లిస్ట్ అంటాం. కాబట్టి పాకిస్తాన్ ఇప్పుడు గ్రే లిస్ట్ లో తీసుకురావాలన్న ప్రతిపాదన జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా వాళ్ళని ఆర్థికంగా, ఆ తర్వాత మనం అందరం మిలిటరీ ఏం చేస్తుందంటే ఈ రోజు ఉదయం మీరు అన్నట్టు ఉదయం 1:05 వారు వెళ్ళి ఈ విధంగా 9 స్థావరాలు, ఇంతకు ముందు బాలాకోట్ అన్న ప్రాంతానికి మాత్రమే పరిమితమై ఉన్నాం. కాబట్టి ఈసారి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీరు, దాంతోపాటు పాకిస్తాన్ భూభాగంలో కూడా ఈసారి వెళ్ళాం.
అవును.
సుమారుగా 5 పాక్ ఆక్యుపైడ్ జమ్మూ అండ్ కాశ్మీర్లో, తర్వాత 4 అంతర్జాతీయ బార్డర్ దాటుకొని కూడా మనం వెళ్ళాం. సుమారుగా 100 కిలోమీటర్లు కూడా లోపలికి వెళ్ళి ఈసారి యాక్షన్ తీసుకోవడం జరిగింది. అందులో అనేక మంది ఉగ్రవాదులు ప్రాణాలు కోల్పోయారని తర్వాత ఇప్పుడు జరిగిన బ్రీఫింగ్ లో ఆ విజువల్స్ కూడా ఇచ్చారు. ఎందుకంటే పాకిస్తాన్ ప్రతిసారి అంటుంది మాకేం జరగలేదు, ఊరికే భారతదేశం కల్లబొల్లి కబుర్లు చెప్తుంది. దానికోసం విజువల్ ఎవిడెన్స్ కూడా ఈరోజు అక్కడ ఇవ్వడం జరిగింది. వీటిని కరెక్ట్ గా ఐడెంటిఫై చేయడం, తర్వాత ఇవి ఉగ్రవాద సంస్థలు అన్నవి గుర్తించి వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చరు, వాళ్ళ బిల్డింగ్స్ అని తెలుసుకొని స్పష్టంగా చెప్పారు. మన దాంట్లో మేము ఎక్కడా కూడా మిలిటరీ ఇన్స్టలేషన్స్ కానీ ప్రజలకు సంబంధించినవి కానీ వాటి మీద మేము దాడులు జరపలేదు. కాబట్టి ఇదంతా మనం చూసుకుంటుంటే ఏం తెలుస్తుందంటే భారతదేశం ఈ 22వ తారీఖు నుంచి ఈ విధంగా క్యాలిక్యులేషన్స్ చేసి అజిత్ డోవాల్ గారి నేతృత్వంలో, సిడిఎస్ గారి నేతృత్వంలో ఇవన్నీ కూడా ప్లాన్ చేసి ప్రధానమంత్రి గారి ఆమోదంతో ఈ చర్యలు తీసుకోవడం అన్నది భారతదేశం ఎప్పుడూ కూడా ఉగ్రవాదానికి వ్యతిరేకిస్తుంది అన్నది సుస్పష్టమైన మెసేజ్ చెప్పాం. ఇది ఫేజ్ 1 మాత్రమే అన్నది కూడా చెప్పాం. అంటే చాలా మంది అనుకోవచ్చు ఇది అయిపోయింది ఇంకేం ఉండదు, కాబట్టి ఇది ఫేజ్ 1 మాత్రమే. ఆ తరువాత ఇది కొనసాగాలి. యాక్చువల్గా అంటే కేవలం మిలిటరీ దాడులు మాత్రమే కాదు, మనం ఏ విధంగా అంతర్జాతీయంగా దీని మీద ప్రెషర్ సృష్టించాలో అది మరిచిపోకుండా దీన్ని ముందుకు తీసుకువెళ్ళగలిగితే ఏంటంటే పాకిస్తాన్లోని ఉగ్రవాదాన్ని మనం బయటికి తీయొచ్చు అన్నది ప్రధానంగా భారతదేశం ముందుకు తీసుకువెళ్ళాలన్నది మనం కోరుకోవాలి.
సార్, యాక్చువల్లీ ఈరోజు మాక్ డ్రిల్ పెట్టున్నారు మొత్తం దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో, మనకు కూడా హైదరాబాద్లో ఒక 4 ప్లేసెస్లో పెట్టున్నారు. దాన్ని కూడా ఆపేసినటువంటి పరిస్థితి. అంటే ఆపరేషన్ సింధూర్ని కంటిన్యూ చేస్తారు అనే ఒక మెసేజ్ని ఇస్తున్నట్టా సార్, లేకపోతే దీన్ని ఇంకా తీవ్రతరం చేయబోతున్నారనా? అసలు ఏ రకమైన మెసేజ్ ఇచ్చారు సార్? పెట్టినటువంటి మాక్ డ్రిల్ని ఎందుకు ఆపాల్సిన పరిస్థితి వచ్చింది?
ముఖ్యంగా ఏంటంటే మాక్ డ్రిల్ అన్నది 1971వ సంవత్సరం నుంచి తర్వాత మళ్ళా మొదటిసారిగా మనం అమలు చేస్తాం.
అందువల్ల ఏంటంటే చాలా ప్రిపరేషన్స్ అవ్వాలి. యాక్చువల్గా మనకు ఏంటంటే ఆల్రెడీ ఒక యాక్షన్ తీసుకున్నాం, ఆపరేషన్ సింధూర్. కాబట్టి పాకిస్తాన్ ఏ విధంగా ప్రతిస్పందిస్తుంది అన్నది కూడా మనం చూడాల్సిన అంశం. కాబట్టి ఇటువంటి సమయంలో మాక్ డ్రిల్స్ అన్న వాటిని పెట్టి మళ్ళా పబ్లిక్ ని పెద్ద ఎత్తున రోడ్ల మీదకి తీసుకురావడం ఇవన్నీ కూడా కాకుండా సోషల్ మీడియా ద్వారా అనేక మెసేజ్లు చేస్తున్నాయి. మనకి ఏమైనా బాంబు దాడులు కానీ ఏమైనా జరిగితే ఏ విధంగా ప్రికాషన్స్ తీసుకోవాలని అక్కడ మన ఢిల్లీ నుంచే కూడా కొన్ని వీడియోస్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అక్కడ ఉన్న వివేక్ శ్రీవాత్సవ్ గారని director general of civil defence, ఆయన మా బ్యాచ్మేటే. సో తను వీడియోస్ కూడా పెట్టడం జరిగింది ఏ విధంగా చర్యలు తీసుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ మనం యాక్షన్ లో దిగాం కాబట్టి ప్రతి చర్యలు ఏ విధంగా ఉంటాయన్నదాన్ని పబ్లిక్ ను రోడ్డు మీద తెచ్చి మళ్ళా కాలేజెస్ లో స్కూల్స్ లో తీసుకొచ్చి చేయడం కన్నా కొద్దిగా ఇది చూద్దాం అన్న దాని విధంగా వాటిని తాత్కాలికంగా పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఆ తర్వాత ముఖ్యంగా ఇప్పుడు పాకిస్తాన్ ఆపరేషన్ సింధూర్ కి వాళ్ళు ఎల్ఓసిలో లైన్ ఆఫ్ కంట్రోల్లో వాళ్ళు ఆర్టిలరీ ఫైరింగ్స్ చేస్తున్నారని మనం వింటున్నాం.
అవును సార్.
కొంతమంది మన పౌరులు మరణించడము, తర్వాత వచ్చేసి గాయపడడం కూడా జరిగిందని చూస్తున్నారు.
Yes, correct sir.
ఆ తర్వాత ఇప్పుడే జరిగిన బ్రీఫింగ్ లో కూడా వారు ఏం చెప్పారంటే మేము మళ్ళా కూడా బ్రీఫింగ్స్ చేస్తాము అని అన్నారు. అంటే దీంట్లో కూడా మనం అంతర్యం గమనిస్తే అందులో అక్కడ నుంచి వచ్చే రిపోర్ట్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఎంత డ్యామేజ్ మనం చేశాం, ఎంతమందిని అక్కడ మట్టుబెట్టాం, ఆ తర్వాత పాకిస్తాన్ ఏం చర్యలు ఆలోచిస్తుంది, ఇవన్నీ కూడా చెప్పి భారతదేశ పౌరులు ఏ విధంగా సతర్కంగా ఉండాలని చెప్పి కూడా చెప్పే అవకాశం ఉంది. కాబట్టి పాకిస్తాన్ ఈ చర్యలతో ఆల్మోస్ట్ డిమోరలైజ్ అయిపోయింది. వాళ్ళేదో మాట్లాడుతున్నారు, ఎందుకంటే మాట్లాడాలి, మేకపోతే గాంభీర్యాన్ని ప్రదర్శించాల్సిన అవసరం ఉంది వాళ్ళ మీద.
Yeah sir, correct, exactly.
కాబట్టి మేము కూడా సరి అయిన టైంలో, కరెక్ట్ టైంలో మేము కూడా చర్యలు తీసుకుంటామని వాళ్ళు చెబుతున్నారు. కానీ ఇప్పుడు మొత్తం అంతర్జాతీయంగా ఈరోజు చూస్తే యునైటెడ్ స్టేట్స్ భారతదేశాన్ని సమర్థించింది, ఇజ్రాయెల్ భారతదేశాన్ని సమర్థించింది, మిగతా అన్ని దేశాలు కూడా భారతదేశానికి సెల్ఫ్ డిఫెన్స్ ఉంది. కానీ దీన్ని ఇంకా ఎస్కలేట్ చేయనివ్వకండి అని ఒక రిక్వెస్ట్ కూడా ప్రపంచ దేశాలు మనల్ని చేస్తున్నాయి. సో ఈ విధమైన పరిస్థితులలో ఇప్పుడంతా కూడా పాకిస్తాన్ ఏ విధంగా రిప్లై ఇస్తుందన్న దాని మీద భారతదేశం యొక్క చర్యలు ఉండబోతున్నాయి.
అవును సార్, కరెక్ట్.
తర్వాత ఇంకా స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్లు ఏవైనా చేయాల్సిన ఉంటే వాటి మీద కూడా ఈ ఆపరేషన్ సింధూర్ అన్నది ఫేజ్ 2 కూడా అవ్వచ్చు. ఇది అన్నది ఇది వెంటనే ప్రొలాంగ్డ్ గా జరగాలి. అంటే ముఖ్యంగా మిలిటరీ పరంగా కాకపోవచ్చు, కానీ దౌత్య పరంగాను వాణిజ్య పరంగాను ఆ ప్రెషర్ అన్నది మనం కొనసాగిస్తూ పాకిస్తాను వాళ్లే స్వయంగా వాళ్ళ దగ్గర ఉన్న టెర్రరిస్ట్ బేసుల్ని వాళ్లే కూలగొట్టే విధంగా మనం భారతదేశాన్ని వాళ్ళ కాళ్ళ దగ్గరికి తీసుకురావాలి అన్నది భారతదేశం ఆలోచించే విధానం అని నేను అనుకుంటాను. ఆ విధమైన పరిస్థితి కూడా వస్తుంది త్వరలో అన్నది నా అంచనా.
సార్, కొంతమంది అనవసరంగా భయపెట్టిస్తున్నారో లేకపోతే మరి ఏం చెప్పదలుచుకున్నారో తెలియదు కానీ ఒక 2-3 వారాల పాటు చాలా ప్రాబ్లం అయిపోతుంది, ప్రత్యక్ష యుద్ధం వచ్చేస్తుంది, మిలిటరీ మొత్తం దిగిపోయి ఏదేదో జరిగిపోతుంది, ఇక్కడ బాంబులు పడిపోతాయి, హైదరాబాద్లో కూడా బాంబులు పడిపోతాయి, ఏకంగా హుస్సేన్ సాగర్లో కూడా బాంబులు పడిపోతాయి అని రకరకాలైనటువంటి కామెంట్లు చేస్తూ 2-3 వారాలకు సరిపడా నిత్యావసరాలన్నీ దగ్గర పెట్టుకోండి, ప్రజలు బయటికి రావడానికి కూడా ఇబ్బంది పడతారు, ఇట్లాంటి కామెంట్స్ చేస్తా ఉన్నారు. అది ఎంతవరకు నిజం సార్?
ఎప్పుడు కూడా ప్రభుత్వం నుంచి వచ్చే సూచనలు ఏవైతే ఉంటాయో వాటిని మనం ఫాలో అవ్వాలి. ఎందుకంటే ఈ సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ వాళ్ళు విపరీతమైన జ్ఞానంతో చెప్తుంటారు. ఈవెన్ కోవిడ్ కాలంలో కూడా ఇలాగే ఉండేది.
Correct sir,
even Covid సమయంలో నా వాయిస్ పెట్టి కూడా ఒక ఆడియో వచ్చింది.
చేశారు. అవును.
అంటే ఆ విధంగా కొంతమంది ఉంటారు ఈ విధంగా వాళ్ళ ప్రభావాన్ని చూపించడానికని. కాబట్టి ప్రభుత్వం ఏదైతే మెసేజెస్ పెడుతుందో, ప్రభుత్వం ఏదైతే ఆథెంటిక్ వీడియోస్ ఏదైనా పెడుతుందో, ఆథెంటిక్ గా ప్రభుత్వం ఏదైతే సూచనలు ఇస్తుందో వాటిని ఫాలో చేయాల్సిన అవసరం. కాబట్టి వీరందరూ కూడా భయాందోళనలు సృష్టించి ప్రజలందరూ మార్కెట్లకు వెళ్ళిపోయి అక్కడి నుంచి కూరగాయలన్నీ కొనుక్కొనేసి నిత్యావసర వస్తువులు కొనేసుకొని బ్యాంకులో ఉన్న డబ్బులు విత్డ్రా చేసుకొని ఇవన్నీ కూడా ఒక రకమైన ఆ ఆనందాన్ని కొంతమంది పొందుతుంటారు.
యా,
ఆ విధంగా చేసే చర్యలు ఇవి.
కరెక్ట్ సార్.
కాబట్టి వీటి మీద ప్రజలు నమ్మకం పెట్టుకోండి. ప్రభుత్వం ఎప్పుడైనా సూచనలు ఇవ్వాలంటే అది స్పష్టంగా ఈరోజు ఎలాగైతే ఇప్పుడు ప్రెస్ బ్రీఫింగ్ మనం చూసామో, లేకుంటే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ద్వారాను, లేకుంటే ఐఎన్బి మినిస్ట్రీ నుంచి కానీ స్పష్ట సూచనలు ఇస్తుంది.
అవును సార్.
వాటిని ఫాలో అవ్వాల్సిన అవసరం ఉందన్నది ప్రజలకు మనం సూచన తెలియజేయడం అవసరం.
మిస్సైల్స్ నంబర్స్తో సహా చెప్పేస్తున్నారు సార్, ఈ మిస్సైల్ పడిపోతుంది, ఆ మిస్సైల్ పడిపోతుంది, ఈ నెంబర్తో మిస్సైల్, ఆ నెంబర్తో మిస్సైల్ అని. అది వింటుంటే అసలు ఏ నాలెడ్జ్తో చెప్తున్నారో కూడా అర్థం కావట్లేదు వాళ్ళు. బట్ అది ప్రజల్లో ఒక రకమైన భయాందోళనలు రేకెత్తిస్తుంది. మీరన్నట్లు రకరకాలైనటువంటి నిత్యావసరాల మీద, మిగతా వస్తువుల మీద కూడా స్కేర్సిటీ పడి అవి రేట్లు పెరిగిపోయే అవకాశం కూడా ఉంటుంది కదా సార్ అనవసరంగా.
సో ఈ విధంగా ఏంటంటే మార్కెట్లో ఆర్టిఫిషియల్ ఇది తయారు చేసి ఆ విధంగా బూస్టప్ చేసే ప్రయత్నాలు కూడా చేస్తుంటారు చాలా మంది.
కరెక్ట్.
సో ఏంటంటే ఆర్థికంగా ఇంకా షాపుల్లో అమ్మకానికి పోని వస్తువులన్నింటి కూడా ఈ సందర్భాన్ని వినియోగించుకొని మనం అమ్మేద్దాం అన్న ప్రయత్నాలు కూడా జరుగుతుంటాయి.
Yeah sir.
So కాబట్టి ప్రజలందరికీ మీ ద్వారా సూచన ఏంటంటే ప్రభుత్వం యొక్క సూచనల కోసం మనం వెయిట్ చేద్దాం అన్నది మనం ఆలోచించుకోవాలి. పాకిస్తాన్ ఎప్పుడు కూడా భారతదేశం మీద అటాక్ చేసే ధైర్యం లేదు. వాళ్ళు ఎప్పుడు కూడా అప్రత్యక్ష యుద్ధమే చేస్తారు, ప్రత్యక్ష యుద్ధం చేసే ధైర్యం లేదు వాళ్ళకు. అందుకనే వాళ్ళు ఇంతకు ముందు కూడా చూస్తే ఉగ్రవాద దాడులు కానీ, లేకుంటే ఈ నార్కోటిక్స్, ఈ మాదక ద్రవ్యాలు మన దేశానికి పంపించడం కానీ, లేకుంటే ఫేక్ కరెన్సీని భారతదేశంలో పుష్ చేయడం కానీ ఇలాంటివి చేస్తుంటారు వాళ్ళు. సో ఆ విధంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్ యుద్ధం అన్నది నేను మొదటి నుంచే చెబుతున్నాను, అది రాదు. దానికి ఈ రోజు భారతదేశం స్పందించిన విధానం కూడా స్పష్టంగా ఉంది మనకి.
అవును సార్, కరెక్ట్.
టెర్రరిస్టులు టార్గెట్ గా, టెర్రర్ క్యాంప్స్ టార్గెట్ గా, టెర్రరిస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ టార్గెట్ గా భారతదేశం లిమిటెడ్ యాక్షన్ తీసుకుంది. ఎక్కడా మిలిటరీ స్ట్రక్చర్స్ కానీ పబ్లిక్ చెందిన బిల్డింగ్స్ కానీ మేము టార్గెట్ చేయలేదు. ఎందుకంటే మళ్ళా పాకిస్తాన్ విక్టిమ్ కార్డు తీస్తుంది, మేము ఈ విధంగా నష్టపోయాము, ఈ విధంగా మేము విక్టిమ్స్ గా ఉండిపోయాము అని కార్డు తీయకుండా భారతదేశం సుస్పష్టంగా చెప్పింది, our fight is against terrorism, our fight is against terrorist infrastructure, our fight is against indoctrination, our fight is against terror base camps, our fight is against terror launch pads అన్నది సుస్పష్టంగా ఆపరేషన్ సింధూర్ ఫేజ్ 1 లో తెలియజేశారు.
అవును సార్, కరెక్ట్
ఇప్పుడు వాళ్ళ రియాక్షన్ బట్టి నెక్స్ట్ ఫేజెస్ ఉంటాయన్నది మనం ఆలోచించుకోవాలి.
సార్. ఒకవేళ నిజంగానే ప్రత్యక్ష యుద్ధం వచ్చింది అనుకున్నా కూడా అది ప్రతి స్టేట్ని లేకపోతే ప్రతి సెంటర్ని, అంటే లైక్ హైదరాబాద్, వైజాగ్ ఇలా, లేకపోతే బెంగళూరు, లేకపోతే చెన్నై, ఇలా అన్ని సెంటర్స్ని కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి, లేదంటే అన్ని సెంటర్స్ని కూడా నాశనం చేసేటువంటి పరిస్థితులు ఉంటాయా సార్ అసలు?
ముందు వాళ్ళ విమానం మన భూతలం, మన గగనతలంలోకి రావాలి కదా. వాళ్ళు ఏదైనా చేయాలంటే వాళ్ళు ముఖ్యంగా చేసేది ఏంటంటే వైమానిక దాడులు చేస్తారు.
Yeah sir,
వాళ్ళు వాళ్ళ భూభాగం వదిలి భారతదేశంలోకి రాగానే వాళ్లకు విమానాలు కూలిపోతాయి, there is no doubt. ఆ విధమైన రాడార్ సిస్టమ్ ఉంది మన దగ్గర, ఆ విధమైన మిసైల్ సిస్టమ్ ఉంది, ఆ విధంగా ఎయిర్ క్రాఫ్ట్లను ఐడెంటిఫై చేసే సిస్టమ్స్ ఉన్నాయి, మనం సర్ఫేస్ టు ఎయిర్ మిసైల్స్ ఉన్నాయి మన దగ్గర. కాబట్టి ఆ విధమైన పరిస్థితులు అన్నవి రావు. ఇది కేవలం ఒక ముందు చర్య, ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలన్నది. యాక్చువల్గా నేను ఏమంటానంటే ఈ సివిల్ డిఫెన్స్ అన్నది మన పాఠ్యాంశంలో కూడా ఒక భాగం అవ్వాలి.
కరెక్ట్ సార్, కరెక్ట్ చెప్పారు మీరు. Yes yes,
ప్రతి సంవత్సరం కూడా వీటిని ప్రాక్టీస్ చేయాలి.
కరెక్ట్
కాబట్టి ఏంటంటే నాగరికులు అప్రమత్తం అవుతారు, మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నది. ఇటువంటి డిసిప్లిన్ వస్తే పబ్లిక్ లో రేపు ఏదైనా సూచన ఇచ్చినా కూడా అందరూ ఫాలో అవుతారు.
correct
అంటే ఒక రకమైన సూచనను పాటించే ఒక తత్వాన్ని ప్రజల్లోకి తీసుకురావడం చాలా ముఖ్యం. అటువంటివి ఈ సివిల్ డిఫెన్స్ డ్రిల్స్ అన్నమాట. సో ఆ విధంగా ఇప్పుడు ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి, పాఠ్యాంశంలో ఒక భాగం చేయాలి వీటిని.
correct sir.
తర్వాత వీలైనన్ని కాలేజెస్ లో మళ్ళా ఎన్సిసి అన్నది తీసుకురావాలి. చాలా చోట్ల ఎన్సిసి మూసేస్తుంది, ఇప్పుడు క్రమక్రమంగా తగ్గుతుంది.
ఇంతకుముందు ఉండేది సార్, అవును,
కాబట్టి ఏ విధంగా అయితే ఇజ్రాయెల్ కానీ, మలేషియా కానీ, సింగపూర్ కానీ అందులో విద్యార్థులకు 2 సంవత్సరాల మిలిటరీ ట్రైనింగ్ కంపల్సరీ.
కరెక్ట్.
సో దీన్ని పెట్టుకొని మనం అటువంటి వాటిలలో మనం పాఠ్యాంశంలో మార్పు రావాలి. తరువాత ప్రజలలో జాతీయ భావన అన్నది ఒకటి పెంపొందించాలి. కాబట్టి ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ వల్ల ప్రజలందరూ కూడా దగ్గరికి వచ్చారు.
అవును సార్,
కాబట్టి ఈ విధంగా ఏకమైన ప్రజలను మళ్ళా కులాలని మతాలని విడిపోకుండా జాతీయ భావనలు వీళ్ళలో తీసుకొచ్చి నేషనలిజం దిశగా ప్రజలను తీసుకువెళ్ళడానికి కూడా దీన్ని ఉపయోగించుకొని మనం చేయగలిగితే ఏమవుతుందంటే మన కేవలం ఇటువంటి ఉగ్రవాద దాడులు కాదు, సమాజంలో జరిగే ఏ అన్యాయాన్నైనా కూడా ప్రజలు కలిసి ఎదుర్కోగలరు అన్న భావనలు మనం తీసుకురాగలిగితే అప్పుడు అది నిజమైన జాతీయవాద విధానంగా నేషనలిజం వైపు మనం ప్రజలు తీసుకోవడానికి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కూడా నేను అంటున్నాను.
కరెక్ట్ చెప్పారు సార్. సార్ ఇప్పుడు ఈ మాక్ డ్రిల్స్ కానీ లేదా సివిల్ డిఫెన్స్ చేసేటువంటి డ్రిల్స్ కానీ అవి రియల్గా అనిపించేలాగా చేస్తారు కదా సార్, అవి వాటి వల్ల ఎంతవరకు ఉపయోగం ఉంటుంది అని కూడా ఒక చర్చ నడుస్తూ ఉంది సార్. అనవసరంగా భయపెట్టించడం తప్పించి దీనివల్ల ఉపయోగం ఏముందని కొంతమంది మాట్లాడారు, లేదు రాబోయే యుద్ధానికి వీళ్ళని సన్నద్ధం చేస్తున్నారని కొంతమంది మాట్లాడుతున్నారు.
అంటే ఏంటంటే ఇందులో ప్రజలను ఇన్వాల్వ్ చేయడం చాలా అవసరం. అంటే ఏమవుతుందంటే ఇది కేవలం ఆర్మీ వాళ్ళ విషయం, మాకు సంబంధం లేదు ఇలా అనుకుంటారు.
Yeah sir.
అలా కాకుండా ఒక దేశంలో ఉన్న పౌరులుగా మనం అందరం కూడా రెస్పాండ్ అవ్వాలి అని ఒక బాధ్యతాయుతమైన ప్రవర్తన, అది ఒక ప్రవర్తనను తీసుకొచ్చే ఒక మార్గం ఈ సివిల్ డిఫెన్స్. అది ఎలాగా తెలుసు మనకు, యుద్ధం రాదు, అందులో ఏమీ జరగదని. అయినా కూడా సందర్భం వచ్చింది కాబట్టి దాన్ని ఉపయోగించుకొని ప్రజల యొక్క ఆలోచన విధానం, వాళ్ళ ప్రవర్తనలో ఒక సుసూత్రీకరణ తీసుకురావడం, ఒక క్రమశిక్షణ తీసుకురావడం అన్నది ముఖ్యంగా దీనిలో ఉన్న ప్రధానమైన ఉద్దేశం. కాబట్టి చెప్పేవాళ్ళు చెబుతూనే ఉంటారు రకరకాల వాళ్ళు.
Yeah sir.
ఎందుకంటే మన దాంట్లో దేశం గురించి ఆలోచించే తత్వం తగ్గిపోతుంది.
Correct.
మనం ఎప్పుడు కూడా మన ఇల్లు మనది ఆలోచిస్తున్నాం. కాబట్టి ఇప్పుడు దేశం గురించి ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి కనీసం ఎప్పుడైనా కూడా మన గోడలను బద్దలు కొట్టుకొని మనం దేశం యొక్క అభివృద్ధి, దేశం పట్ల మన అభిమానము, వీటి దిశగా మనం అందరం కూడా ముందుకు వెళదామన్నది అందరూ ఆలోచించాల్సిన అంశం. కాబట్టి ఈ అతి తెలివితేటలు ఉన్న కొంతమంది ఈ విధంగా ప్రతిదాన్ని విమర్శించే వాళ్ళు ఉంటారు.
Yeah sir.
సో వాళ్ళు వాళ్ళ ప్రవర్తనను తగ్గించుకొని, ప్రభుత్వం కూడా స్పష్టంగా చెప్పింది, ఇటువంటి వీడియోలు, ఇటువంటి వాట్సాప్లు, ఇటువంటి సోషల్ మీడియాలో పెట్టే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని కూడా స్పష్టంగా చేశారు.
అవును అవును Sir, correct.
కాబట్టి అటువంటి అతి ఉత్సాహపరులను కూడా మనం నియంత్రించాలి అన్నది మనం ఆలోచించాలి.
సార్ ఇప్పుడు ఈ ఆపరేషన్ సింధూర్ తోటి పిఓకే ఏదైతే ఉందో పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని మనం ఇంకా కంప్లీట్గా మన అధీనంలోకి తెచ్చుకునే, అంటే ఇది కంటిన్యూ చేస్తే మన అధీనంలోకి తెచ్చుకునే అవకాశం ఉందనుకుంటా అనుకోవచ్చా సార్?
అంటే ఏంటంటే అది తెచ్చుకోవచ్చు, కానీ మళ్ళా ఏంటంటే పాకిస్తాన్ ఒక విక్టిమ్ కార్డు ప్రయోగిస్తుంది.
ఓకే
మనం యాక్చువల్గా 1947, 48లో జరిగిన ఆ యుద్ధం అప్పుడు మనమే ఈ విషయాన్ని యునైటెడ్ నేషన్స్ దగ్గరికి తీసుకెళ్ళాం.
ఓకే.
మనమే ఈ భూభాగాన్ని మన ఆర్మీ వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ వరకు ఈవెన్ శ్రీనగర్ నుంచి వెనక్కి తోశారు వాళ్ళందరికీ. తర్వాత ఈ పిఓకే ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఏమైందో అప్పుడు యుఎన్ కి తీసుకెళ్లడం జరిగింది మనం ఈ విషయాన్ని.
Okay.
కాబట్టి యుఎన్ అన్నది అప్పుడు మధ్యవర్తి చేసుకుంటూ ఇప్పుడు ఏ భాగం అయితే పాకిస్తాన్ లో ఉందో అక్కడ ఎల్ఓసి చేశారు. లేకుంటే మనకి ఇంటర్నేషనల్ బార్డర్ ఉండేది.
Oh
రాడ్క్లిఫ్ లైన్ అని పార్టీషన్ కు ముందు ఒక ఇంజనీరు భారత పాకిస్తాన్ మధ్య ఆ బార్డర్ ని గీశాడు. దాన్ని Radcliffe line అంటాం.
okay.
ఎలాగైతే భారతదేశం చైనా మధ్య ఉన్న లైన్ మెక్మోహన్ లైన్ అంటాము, అదే విధంగా దీన్ని రాడ్క్లిఫ్ లైన్ అంటే ఇక్కడ తర్వాత ఈస్ట్ పాకిస్తాన్, ఈ రెండిటికి కూడా గీతలు గీయడం జరిగింది.
Radcliffe line.
ఓకే.
ఇప్పుడు ఏమైందంటే ఆ 1947-48లో పాకిస్తాన్ వాళ్ళు ఇటు రావడం వల్ల ఆ ఇంటర్నేషనల్ బార్డర్ తర్వాత పాకిస్తాన్ కొంత భూభాగంలో LOC అంటున్నాం దాన్ని, line of control.
Yes. Line of control.
So ఇప్పుడు ఆ విధమైన పరిస్థితిలో ఉంది. కాబట్టి ఇప్పుడు భారతదేశం పాకిస్తాన్ పిఓకేని మళ్ళా తీసుకురావాలి ఖచ్చితంగా. ఆ తర్వాత మీరు చూసుకుంటే జమ్మూ అండ్ కాశ్మీర్ అసెంబ్లీలో కూడా ఒక 10 సీట్లు పిఓకే వాళ్ళ కోసం పెట్టడం జరిగింది.
అవును. అవును సార్. కరెక్ట్.
అంటే దాని ద్వారా భారతదేశం యొక్క ఉద్దేశం ఏంటంటే ఇది మా భూభాగం. ఎందుకంటే మనం భారతదేశ పటం వేసినా కూడా ఫుల్ జమ్మూ కాశ్మీర్ ఉంటది మన దగ్గర, ఎందుకంటే ఆల్రెడీ మనది అది.
అవును. అవును సార్. అవును.
సో దాన్ని ఆ విధంగా భావిస్తున్న సందర్భంలో ఇప్పుడు ఆ యునైటెడ్ నేషన్స్ యొక్క మధ్యస్థిత్వంలో ఈ విధమైన పరిస్థితులలో తర్వాత ఏంటంటే ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు కూడా మనతో ఉండాలి అన్న భావనలు వాళ్ళలో తీసుకురావాలి. లేకుంటే ఏమవుతుందంటే వాళ్ళు భారతదేశం విరోధంగా ఉంటే వాళ్ళతోనే మన వనరులన్నీ కూడా అక్కడ డైవర్ట్ చేయాల్సి వస్తుంది, వాళ్ళను బుజ్జగించాల్సింది. ఈ పరిస్థితులు రాకుండా మేమే భారతదేశంలో కలిసిపోతామన్న విధానం వాళ్ళలో గనక రాగలిగితే ఏమవుతుందంటే వాళ్ళు భారత పౌరులుగా మన దాంట్లో మిక్స్ అవుతారు వాళ్ళు.
Yeah sir.
లేకుంటే ప్రతిసారి వాళ్ళు వేరు విధంగా ఆలోచించడము, అక్కడ మళ్ళా ఉగ్రవాద చర్యలు ఏర్పడడం, మన ఆర్మీ అంతా కూడా అక్కడ డిప్లాయ్ చేయడం, ఇవన్నీ కూడా మనకు అడిషనల్. సుమారుగా 53 లక్షల మంది ఉన్నారు వాళ్ళకి. మనకున్న జనాభాకు మళ్ళా ఒక 53 లక్షలు. అక్కడ ఏంటంటే పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నాయి. వాళ్లకు మళ్ళా ఉద్యోగాలు, వాళ్లకు మళ్ళా ఈ మన పథకాలు ఇవన్నీ అమలు చేసే కన్నా అక్కడి ప్రజల సంసిద్ధత, మేము ఇంకా భారతదేశంతోనే ఉంటామని వాళ్ళలో మార్పు తీసుకొచ్చి అప్పుడు యునైటెడ్ నేషన్స్ వాళ్ళ మధ్యస్థంతో మనం కలుపుకోగలిగితే ఏమవుతుందంటే ఆ కలయిక అన్నది సినర్జీతో కలుస్తుంది. లేకుంటే వ్యతిరేకంగా కలుపుకుంటూ ఉంటే ప్రతిసారి మనకు సమస్యలే ఉంటాయి. కాబట్టి ఆ విధంగా ప్రస్తుతం ఉన్న దాంట్లో ఆ విధమైన చర్యలు తీసుకుంటూ ముందుకు వెళతారన్నది నేను అనుకుంటాను. అప్పుడు ఆ విధంగా ఉండబోవచ్చు అని నేను అంటాను.
సార్, ఈ రాబోయే సమీప దూరంలో ఎలాంటి సిచ్యుయేషన్స్ మన ఇద్దరి మధ్యన, అంటే పాక్కి మన ఇండియా మధ్యన నెలకొనబోతున్నాయని మీరు అనుకుంటున్నారు సార్?
పాకిస్తాన్ భారతదేశం మధ్య ఇక పాకిస్తాన్ సరెండర్ అయిపోవాలి. పాకిస్తాన్ సరెండర్ అయిపోయి మా భూభాగంలో ఉన్న టెర్రరిజాన్ని మేము మట్టు పెడతామన్న దీనికి ప్రపంచ దేశాలన్నీ కలిసి పాకిస్తాన్ని తీసుకురావాలి ఆ విధంగా. తర్వాత ఒక ఇంటర్నేషనల్ మానిటర్డ్ ఒక గ్రూప్ అన్నది ఏర్పడి వాళ్ళు నిజంగా చర్యలు తీసుకుంటున్నారా లేదా అన్నది కూడా మానిటర్ చేయాలి. లేకుంటే వాళ్ళు ఏం చెప్తారు, మేము అందరినీ మట్టు పెట్టామంటారు. కుదరదు.
అవును సార్.
ఎలాగైతే మనం ప్రపంచ దేశాల్లో ఉన్న ఒక ఫోర్స్ని కనుక మనం అక్కడికి తీసుకురాగలిగితే వాళ్ళ సూపర్విజన్ లో ఈ టెర్రర్ క్యాంపులు కానీ వీటన్నిటి మీద చర్యలు జరిగి ఎప్పుడైతే ఆ ఇంటర్నేషనల్ బాడీ సర్టిఫికేట్ ఇస్తుందో ఇక పాకిస్తాన్ లో ఈ విధమైన టెర్రరిజం లేదు, క్యాంప్స్ లేవని, అప్పుడు అది మనం నమ్మాలి. లేకంటే ఏంటంటే అక్కడ రక్త బీజుడు లాగా దాని నుంచి పుడుతూనే ఉంటారు, ఎన్నిసార్లు చేసినా కూడా వాళ్ళు పుడుతూనే ఉంటారు. కాబట్టి ఈ టెర్రరిస్టుల పుట్టుక అన్నది మనం టోటల్ గా ఎలిమినేట్ చేయగలిగితే, అది అందరి యొక్క కోఆపరేషన్ తో కనుక చేయగలిగితే అప్పుడు ఏమవుతుందంటే పాకిస్తాన్ మీద ప్రెషర్ ఉంటుంది. ఆ దిశగా భారతదేశం దీన్ని ముందుకు కొనసాగించాలి అన్నది మనం అంతా కూడా కోరుకుంటాం.
సార్, లేటెస్ట్గా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు కూడా దుమారం లేపుతున్నాయి సార్. రెండు దేశాలు సంయమనం పాటించాలి, యుద్ధానికి పోవద్దు అని చెబుతూ రెండు స్ట్రాంగ్ కంట్రీస్ రోడ్డు మీదకి వచ్చి కొట్టుకోవటం కరెక్ట్ కాదు అనమాట. ఎవరు స్ట్రాంగ్ కంట్రీ ఇక్కడ? ఎందుకు పాకిస్తాన్ స్ట్రాంగ్ కంట్రీ ఈ రకంగా అయింది అని చెప్పేసి చాలా మంది దానికి నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి సార్. ఆయన ఎందుకు అలా మాట్లాడారంటే ఆయన ఉద్దేశం ఏం చెప్పదలుచుకున్నాడు ఆయన అందులో?
ఎందుకంటే పాకిస్తాన్ అన్నది అమెరికాతో చాలా రోజులు దగ్గరగా ఉండేది.
యా సార్,
ముఖ్యంగా ఆఫ్ఘనిస్తాన్ లో వాళ్ళు అక్కడ ప్రభుత్వాన్ని కూలదోయడానికి కమ్యూనిస్టు ప్రభుత్వాన్ని అప్పుడు తాలిబాన్ అనే ఒక సంస్థను స్థాపించి పాకిస్తాన్ మద్దతుతో వాళ్ళందరినీ తయారు చేసి అక్కడ పంపించారు.
అవును.
తర్వాత ఈ తాలిబానే ఏకుకు మేకై కూర్చో, ఈ తాలిబాన్ వాళ్లే వెళ్ళి మళ్ళా 2001లో వాళ్ళ ట్విన్ టవర్స్ ని వాటిని అటాక్ చేయడంలో వీళ్ళందరూ ఉన్నారు. సో వాళ్ళను మళ్ళా మట్టు పెట్టడానికి మళ్ళా పాకిస్తాన్నే ఉపయోగించుకుంది అమెరికా. సో వాళ్ళను ఆ విధంగా తయారు చేసిన వాళ్ళు మళ్ళా, ఎందుకంటే ఆ సమయంలో పాకిస్తాన్ యుఎస్ ఫోర్సెస్ వచ్చి ఆఫ్ఘనిస్తాన్ లో ఉన్నాయి తాలిబాన్ కు వ్యతిరేకంగా. సో అప్పుడు మళ్ళా ఏమైంది, ఫైనల్ గా ఇక వీళ్లతో వద్దని చెప్పేసి విత్డ్రా చేసుకున్నారు.
అవును.
కాబట్టి అమెరికన్ ఫోర్సెస్ ఆఫ్ఘనిస్తాన్ లో ఉన్న సమయంలో పాకిస్తాన్ వాళ్ళ మద్దతు ఉండింది వాళ్ళకి. కానీ క్రమక్రమంగా 2021 తర్వాత అది దూరం అయిపోయింది. జో బైడెన్ వచ్చిన తర్వాత వాళ్ళని విత్డ్రా చేసేసారు. సో దానివల్ల ఏమవుతుందంటే పాకిస్తాన్ చాలా దగ్గరగా ఉన్న దేశం, వాళ్ళకి F-16లు కానీ ఇవన్నీ కూడా చాలా సరఫరా చేస్తారు. F-16 విమానాలు ఏవైతే యుద్ధ విమానాలు ఉన్నాయో లేటెస్ట్ వాటన్నింటినీ కూడా పాకిస్తాన్కి ఇచ్చి ఉన్నారు. సో అటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ యొక్క అనుబంధాన్ని, వారితో ఉన్న అనుబంధాన్ని వాళ్ళంత త్వరగా తీసేయరు. అందుకనే రెండు దేశాల గురించి ఇరు దేశాలు మాకు మిత్రులే అని కూడా ట్రంప్ గారు
అవును సార్, కరెక్ట్.
మాట్లాడారు. ఇప్పుడు రెండు దేశాల దగ్గర అణ్వస్త్రాలు ఉన్నాయి కాబట్టి మీరు సంయమనం పాటించండి అని కూడా వారు చెబుతున్నారు. జనరల్ గా ఈ రెండు దేశాలు అణ్వస్త్రాలు ఉన్న దేశాలు ఈ విధంగా. తర్వాత ఏంటంటే ముఖ్యంగా భారతదేశం ఒక పెద్ద మార్కెట్ అమెరికా. సో ఆ విధంగా భారతదేశం కూడా ఈ మధ్య కాలంలో అమెరికాకు దగ్గర అవుతుంది.
ఓకే.
భారతదేశం యొక్క ప్రాముఖ్యతను కూడా అమెరికా తెలిసింది. ఎందుకంటే భారతదేశంలో ఉన్నవారే వాళ్ళ ఎంఎన్సీస్ అందరికి కూడా సీఈఓలుగా ఉంటున్నారు.
అవును సార్.
భారతదేశం మీద చాలా ఆధారపడి ఉంటుంది. తర్వాత అక్కడి ప్రోడక్ట్స్ కూడా ఇక్కడ మార్కెట్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి భారతదేశాన్ని దూరం చేసుకోగలదు. కానీ ప్రపంచ దౌత్యం ఎలా ఉంటుందంటే అటు అమెరికా కావచ్చు, ఇటు చైనా కావచ్చు, ఇటు రష్యా కావచ్చు, వారి వారి ప్రాబల్యం పెంచుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తుంటారు. అందుకనే వాళ్ళు పాకిస్తాన్ కూడా ఒక కార్డుగా పెట్టుకుంటారు.
సో డైరెక్ట్ గా మేము వాళ్ళని రిజెక్ట్ చేయరు. ఇవంతా కూడా వాళ్ళ ఇంటర్నేషనల్ లెవెల్లో జియో పాలిటిక్స్ లో ఇవన్నీ కూడా ఉపయోగిస్తారు. అందుకనే ఈ విధంగా చెబుతున్నారు వారు. కాబట్టి ఇరు దేశాలు కూడా ఈ ఎస్కలేట్ చేయొద్దు, దీన్ని పరిష్కరించుకోండి అని వారు అంటున్నారు. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కూడా అన్నారు, మిగతా దేశాలు కూడా కోరుతున్నాయి. కాబట్టి భారతదేశం ఈరోజు మిలిటరీ చర్యలు చేసింది. కాబట్టి నెక్స్ట్ మిలిటరీ చర్య ఏదైతే ఉంటుందో అది పాకిస్తాన్ యొక్క రెస్పాన్స్ మీద ఆధారపడి ఉంటుందని మనం చూడాలి.
Let us see sir. Thank you sir, thank you so much.
Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.